హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను ఉలవలతో లడ్డూస్ అయితే మీకు చేసి చూపిస్తున్నానండి. ఉలవ లడ్డు దీనికోసం అయితే ఒక కప్పు వరకు ఉలవలు తీసుకున్నానండి. చూడండి, ఒక కప్పు ఉలవలండి. మా మనకి కొంచెం నీలం కలర్లో కూడా కొన్ని కొన్ని ఉంటాయి, బ్లాక్ కలర్లో ఉంటాయి, రకంకోలాగా ఉంటాయండి ఉలవలు. నేనైతే ఈ రకం ఉలవలను అయితే తీసేసుకున్నాను ఒక కప్పు వరకు. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకున్నానండి. ఇందులో అయితే వేయించుకుందాం. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలండి ఉలవలను అయితే. ఎక్కువ మాడబెట్టకుండా ఇవి చిటపట్లాడేంత వరకు వేయించుకోవాలి. ఇవి ఎక్కువ మాడపెట్టకూడదండి. ఫ్లేమ్ పూర్తిగా మీడియంలో ఉంచేసుకొని వేయించుకోవాలి. ఇవి వేగేంత వరకు కలుపుతూనే ఉండాలండి. వీటిల్లో అయితే ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే వేయించుకుంటే సరిపోద్ది మనకి. ఈ విధంగా కలుపుతూనే ఉండాలి మనం వేయించేటప్పుడు. మీరు ఈ విధంగా ఉంచేసారంటే కింద మాడిపోయి పైన అనేది మీకు వేగదండి. అందుకోసమని ఈ విధంగా కలుపుకుంటూ ఒక త్రీ ఫోర్ మినిట్స్ అయితే ఇవైతే ఫ్రై చేసుకోవాలండి ఉలవలని. చూడండి, ఈ విధంగా అయితే వేయించుకోవాలండి. మీకు ఈ ఉలవలే కాకుండా ఉలవ పిండి కూడా దొరుకుతుందండి. ఆ ఉలవ పిండితో అయినా మీరు లడ్డూస్ చేసుకోవచ్చు. కానీ ఉలవ పిండితో కంటే ఈ ఉలవలతో మనం వేయించుకొని ఈ విధంగా పౌడర్ చేసి చేసుకుంటే ఇంకా బలం అండి. ఇది మంచి బలమైన ఫుడ్ అండి. ఇది అయితే చిన్నపిల్లలకైనా పెద్దవాళ్ళకైనా మంచి బలం అండి. వారానికి ఒక్కటే ఒక్కటి చొప్పున తినండి, ఇది మంచిదండి. ఇది అన్ని లడ్డూస్ కంటే ఈ లడ్డూస్ అయితే మంచివి ఇవి. చూడండి, మనకైతే వేగిపోయింది ఉలవలు అయితే మనకు వేగిపోయి ఒక ప్లేట్లో తీసేసుకుందాం. స్టవ్ను ఆఫ్ చేసేసుకోండి. చేసేసుకొని ఇవి పూర్తిగా చల్లారిన తర్వాత మిక్సీ పట్టుకుందామండి. ఇవి పూర్తిగా చల్లబడిన తర్వాత మిక్సీ పట్టి పౌడర్ చూపిస్తానండి మీకైతే. ఈ విధంగా అయితే పౌడర్ చేసేసుకోవాలండి. చూసారా, కొద్దిగా బరక బరకగా ఉండాలండి మనకైతే. చూడండి ఈ విధంగా ఇప్పుడు ఈ ప్లేట్లో వేసేసుకో వేసుకున్నాను కదండి. ఇప్పుడైతే మళ్ళీ స్టవ్ ఆన్ చేసేసుకొని ఒక ప్యాన్ పెట్టేసుకొని, ఇదే ప్యాన్ పెట్టేసుకున్నానండి. పెట్టేసుకొని నేను ఒక కప్పు ఉలవలు తీసుకున్నాను కదండి. ఒక కప్పు బెల్లం వేసుకోవాలి. ఒక కప్పు ఉలవలకి ఒక కప్పు బెల్లం వేసుకోండి. ఒక పావు కప్పు వాటర్ వేసుకోవాలండి. వేసేసుకొని ఈ బెల్లాన్ని మొత్తం కరగనివ్వాలి. పాకం తీసుకుందామండి. పాకం అయితే తీసేసుకోవాలి. పాకం తీసేటప్పుడు అయితే చూపిస్తాను ఎటువంటి పాకం దీనికి రావాలో లడ్డూకి.
మీరు పాకం తీయకుండా కూడా ఇవైతే లడ్డూస్ చేసుకోవచ్చండి. ఈ విధంగా పాకం తీసి చేసుకుంటే మనకి ఎక్కువ రోజులు నిల్వ ఉంటాయి, ఇంకా మనం స్టోర్ చేసుకోవచ్చండి, పాడవవు. ఈ బెల్లం మొత్తం కూడా కరగాలండి. ఇది చూద్దామండి మనకు బెల్లం పాకం వచ్చిందో లేదో. కొద్దిగా వాటర్ తీసేసుకోండి. ఈ విధంగా తీసేసుకొని మనకైతే ఉండపాకం రావాలండి, లేత ఉండపాకం. మీరు ముద్రపాకం తీసేసుకున్నా పర్వాలేదు, కానీ మరీ ఎక్కువ ముద్రపాకం తీసేసుకున్నారంటే ఇదైతే గట్టిగా అయిపోతాయండి మీకైతే. అందుకు చూడండి ఈ విధంగా ఉండాలండి మనకి. చూసారా, ఈ విధంగా రావాలి. ఈ విధంగా ఉండపాకం వస్తే సరిపోద్దండి. ఇప్పుడైతే ఫ్లేమ్ మీడియంలో ఉంచేసుకొని ఇప్పుడు ఇందులో కొద్దిగా యాలక పొడిని వేసుకుందాం. ఒక పావు టేబుల్ స్పూన్ వరకు యాలక పొడిని వేసుకోండి. మనం స్వీట్ లడ్డు చేస్తున్నాం కాబట్టి దీనికి కొద్దిగా లైట్గా సాల్ట్ అండి. ఇవి వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకుందాం. ఈ విధంగా కలిపేసుకొని మనం పౌడర్ చేసి పెట్టుకున్న ఉలవ పిండిని ఇందులో వేసుకుందాం అండి. ఫ్లేమ్ పూర్తిగా సిమ్లో ఉంచేసుకొని ఈ కొద్ది కొద్దిగా వేసుకుంటూ కలిపేసుకోవాలి. చూడండి, ఈ విధంగా వేసుకుంటూ కలిపేసుకోవాలండి మొత్తం కూడా. ఎక్కడ ఉండలు లేకుండా కలిపేసుకోండి. ఈ విధంగా మొత్తం కూడా కలిపి చూపిస్తాను. చూడండి, ఈ విధంగా అయితే కలిపేసుకోవాలండి. కలిపేసుకొని ఇది ఒక బౌల్లో వేసేసుకుందాం. ఈ విధంగా మొత్తం కూడా కలిపేసుకోవాలి, ఎక్కడ పిండి లేకుండా ఈ విధంగా. ఇప్పుడు దీన్ని ఒక బేసిన్లో వేసుకుందామండి, ఒక మిక్సింగ్ బౌల్లో. చూడండి, ఒక నేనైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకున్నానండి. చేసేసుకొని ఇందులో వేసుకొని నెయ్యి వేసుకొని కలిపేసుకోవడం అండి. ఈజీ అండి ఇది రెసిపీ చేసుకోవడం. ఇప్పుడు ఇది కొద్దిగా కొద్దిగా లైట్గా చల్లపడితే సరిపోద్దండి ఇది. చూడండి, ఇది లైట్గా మనకి చల్లపడిందండి. పూర్తిగా చల్లారి పెట్టుకోకూడదు. పూర్తిగా చల్లపడిందంటే మీకైతే ఉండ రాదండి. అందుకు కొద్దిగా చల్లార్ చల్లార్చుకుంటే సరిపోద్ది. చల్లారకుండా అయినా మీరు లడ్డు చుట్టుకోవచ్చండి, కానీ చెయ్యికి కాలుతుంటుంది కదండి మనం లడ్డు చుట్టేటప్పుడు, అందుకోసమని కొద్దిగా లైట్గా చల్లపడితే సరిపోద్ది. ఇప్పుడు ఇందులో ఒక రెండు టేబుల్ స్పూన్ వరకు నెయ్యిని వేసుకుందాం. చూడండి, ఈ విధంగా నెయ్యిని వేసేసుకొని ఇదైతే కలిపేసుకుందాం. పూర్తిగా చల్లపడిందంటే లడ్డు అనేది మీకు రాదండి. మీకు కావాలంటే మరో టేబుల్ స్పూన్ వరకు కూడా వేసుకోవచ్చండి నెయ్యినైతే. ఇది చాలా బలం అండి ఇది. ఒక టేబుల్ స్పూన్ వరకు వేసుకుందాం ఇంకొద్దిగా నెయ్యినైతే. మీకు ఉండ రాలేదు అనుకుంటే కొద్దిగా వేసేసుకోండి.
ఇది డ్రై ఫ్రూట్స్ని కూడా నేను వేసుకోలేదండి, ఎందుకంటే ఇది బలం అండి, ఇది ఇదే బలం. ఇంకా మనం డ్రై ఫ్రూట్స్ అవన్నీ వేసామంటే ఇంకా దినగా ఉంటుంది ఇది, అందుకోసమని చూడండి ఈ విధంగా చూసారా, ఇప్పుడే చేయి కాలుతుందండి. ఈ విధంగా అయితే మొత్తం కూడా ఈ విధంగా కలిపేసుకొని ఉండలు చుట్టేసుకోవడమే. చేతికి చిన్నగా నెయ్యి పెట్టేసుకోవాలి. ఈ విధంగా నెయ్యి పెట్టేసుకుంటూ కొద్ది కొద్దిగా చేతికి నెయ్యి పెట్టుకోవాలండి. ఈ విధంగా పెట్టుకుంటూ ఉండలు చుట్టేసుకోవాలి. చూసారా, మీకు ఏ సైజు కావాలంటే ఆ సైజులో అయితే ఇవి చుట్టేసుకోవాలండి లడ్డూసు. ఇవి చల్లపడిన తర్వాత బాగుంటాయండి. ఇంకా ఇవి వేడిగా ఉండేటప్పుడు మెత్తగా ఉన్నా సరే మీకు చల్లపడిన తర్వాత లడ్డు ఇంకా తినాలనిపిస్తుంది అండి. ఎన్ని రోజులైనా స్టోర్ ఉంటుంది ఇది. చూడండి, ఇప్పుడు ఇవైతే ఒక ప్లేట్లో పెట్టేసుకుందాం. సేమ్ ఇదే విధంగా అండి అన్నీ కూడా చుట్టి చూపిస్తాను. చూడండి, చాలా టేస్టీగా ఉండే ఉలవ సున్నుండలు అయితే మనకి రెడీ అయిపోయింది. ఉలవ ఉలవలతో చేసిన లడ్డూస్ అయితే మనకి రెడీ అయిపోయి ఈ విధంగా అయితే చేసి పెట్టుకోండి ఇంట్లో. పిల్లలకైతే వీక్గా ఉన్న పిల్లలకైతే ఒక ఫోర్ ఫైవ్ డేస్కి ఒకటి ఒకటి చొప్పునైనా ఇవ్వండి. వీక్గా లేకుండా మంచిగా ఉన్నారంటే పిల్లలు ఒక వన్ వీక్ ఒకటి చొప్పున ఇవి ఇస్తుండండి. ఇది చాలా బాగుంటాయండి. నేను పాకం అయితే బాల్ పాకం తీసేసుకున్నాను కదండి, ఆ విధంగా తీసేసుకుంటే తినడానికి బాగుంటాయి. ఇవి చల్లగా అయిన తర్వాత కొంచెం మన స్వీట్ షాపుల్లో తీసుకుంటే ఏ విధంగా అయితే వస్తాయో సున్నుండలు ఆ విధంగా ఉంటాయండి ఉలవ సున్నుండలు. ఇవైతే సేమ్ ఇదే విధంగా చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. బెల్లం కూడా మనం వేసుకున్న బెల్లం స్వీట్ అయితే కరెక్ట్గా సరిపోయింది. ఇదే మీరు షుగర్తో కూడా చేసేసుకోవచ్చండి లడ్డూస్ అయితే, అది కూడా తర్వాత చూపిస్తాను. ఇప్పుడైతే నేను హెల్తీగా ఉండడం కోసం బెల్లంతో చేశానండి ఇది. ఇదే విధంగా ఉలవ కట్టు కూడా చూపిస్తానండి. ఉలవలతో చేసిన కట్టు కూడా చూపిస్తాను. ఉలవ కట్టు అంటే ఉలవ కొన్ని ప్రాంతాల్లో ఉలవ చారు అంటారండి, కొన్ని ప్రాంతాల్లో ఉలవ కట్టు అంటారు. మా వైపు అయితే ఉలవ కట్టు అంటారండి వీటిల్ని, ఈ ఉలవ చారుని. అది కూడా ముందు ముందు వీడియోలో చూపిస్తానండి. ఇప్పుడైతే ఈ లడ్డూస్ చూద్దాం. ఇవి కొద్దిగా గట్టిగా అయిన తర్వాత అయితే బాగుంటాయండి. ఇప్పుడైనా సరే బాగున్నాయి, కొంచెం గట్టిగా అయిన తర్వాత ఇంకా బాగుంటుంది తినేటప్పుడు. చూసారా, చూడండి, ఇది చా చాలా హెల్దీ అండి ఒంటికైతే. చూడండి, ఒంట్లో ఉన్న వేడిని తగ్గిస్తుంది, చాలా ప్రయోజనాలు ఉన్నాయండి ఒంటికైతే ఈ లడ్డూస్తో. ఈ విధంగా అయితే ఉలవలతో లడ్డు చేస్ చేసుకుంది, సూపర్గా ఉన్నాయండి టేస్ట్ అయితే. ఓకే అండి, ఉలవ ఉలవలతో చేసిన లడ్డు రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.